Welcome to MAHA LEAKS NEWS. NTR Devara సినిమాలో పెళ్లి కొడుకు పాత్ర పోషించిన కొత్తవలస యువకుడు విశ్వనాథ్ హరికుమార్. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ మరియు జాహ్నవి కపూర్ నటించిన దేవర పాన్ ఇండియా సినిమాలో విజయనగరం జిల్లా కొత్తవలస మండలం తుమ్మకాపల్లి గ్రామానికి చెందిన విశ్వనాథ్ హరికుమార్ పెళ్లి కొడుకు పాత్ర పోషించారు. క్యారెక్టర్ చిన్నదే అయినప్పటికీ పాన్ ఇండియా సినిమాలో విజయనగరం జిల్లా వ్యక్తికి అవకాశం రావడం నందమూరి అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. స్థానిక రాజా థియేటర్ వద్ద నందమూరి అభిమానులు విశ్వనాథ్ హరికుమార్కు బ్యానర్లతో ధన్యవాదాలు తెలిపారు. ఎన్టీఆర్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి మందుగుండు సామాగ్రి కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
అదిగా వచ్చాను.
చేతుల్లో పడుతుందో, ఎన్ని ప్రాణాలు తీస్తుందో తెలుసా? రెండు మాసాల క్రితం మీరు చేసిన దొంగతనం ఆపుంటే ఆ సరుకు వలన చనిపోయిన వందల మంది ప్రాణాలు కాపాడు ఆ సరుకు వలన చనిపోయిన వందల మంది ప్రాణాలు కాపాడు ఉండేవాడిని. ఆఖరికి మీ ఊరి బిడ్డ కూడా.
ఓ బిందులో రెండు పాలు పాయలు కలిపి మనకు సరిపోద్ది.
లేక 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 సైడ్ లే సైడ్ లే సైడ్ లే.
పాలు ప్యాకెట్ బిందు తెస్తే.
నువ్వు నీ స్క్రీన్ మీద కనబడి బాగోదు.
నువ్వు కనబడుతు బాగోదు.